Hello friends, welcome back to our channel. చాలామంది ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించాలని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతూ ఉన్నారు. ఈ వీడియోలో పెన్సిల్, రబ్బర్లు ప్యాకింగ్ గురించి, ఆ జాబ్ యొక్క పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం. ఈ జాబ్ ఇంటి దగ్గర ఉండి చేసుకునే వారికి, మంచి వృత్తి కోసం వెతికే వారికి best option. Work from home job కోసం ఎలా అప్లై చేసుకోవాలి, పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలా చూస్తే మీ అనుమానాలకు పరిష్కారం, మీ ఆలోచనలకు కొత్త స్ఫూర్తి లభిస్తాయి మరియు బెస్ట్ ప్యాకింగ్ జాబ్ నుంచి మంచి లాభాలను పొందండి. ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఇంకా మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. దానివల్ల పని చేసుకుని డబ్బులు సంపాదిస్తారు వారు కూడా. ఇక మీరు చేయాల్సిన పనికి కావాల్సిన అన్ని రకాల వస్తువులను కంపెనీ మీకు అందజేస్తుంది. అలాగే ఈ పని కోసం మీరు ఎటువంటి డబ్బును కట్టాల్సిన అవసరం లేదు. అలాగే మీ పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, బ్యాంకు సంబంధించిన వివరాలు కంపెనీ మీకు వస్తువులను ఇంటికి చేర్చే వరకు అడగదు. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే చాలామంది ఇలాంటి వీడియోల ద్వారా ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. అలాంటి మోసాల నుంచి మీరు దూరంగా ఉండాలి. ఈ జాబ్ ప్యాకింగ్ దేని గురించి అంటే పెన్సిల్ ప్యాక్ చేయడం, పెన్స్, రబ్బర్లు ప్యాక్ చేయడం లాంటివి. నటరాజ్, అప్సరా పెన్సిల్స్ని ప్యాక్ చేయాలి. ఈ ప్యాకింగ్ మెటీరియల్ను కంపెనీ వాళ్ళు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం ఉండదు. దీనిలో రకరకాల పెన్సిల్స్, పెన్స్, రబ్బర్లు ఇస్తారు. వాటిని మనం కవర్లలో వేసి కంపెనీ లేబుల్స్ని అతికించి టేప్ వేసేయాలి. అంతే ఫ్రెండ్స్, ఇంత సింపుల్ జాబ్కి మంచి శాలరీ అయితే ఇస్తున్నారు. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ అయిపోయాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. 30,000 రూపాయల శాలరీ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేవు. ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా ఈ జాబ్కి అప్లై చేయొచ్చు. మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి. కంపెనీ వాళ్లే మీ ఇంటి వద్దకు మెటీరియల్ని పంపిస్తారు. ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్ ఓపెన్ చేసి తెలుగు కౌంట్ డౌన్ అని సెర్చ్ చేస్తే మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలన్నీ వస్తాయి. అప్లికేషన్ ఫామ్లో మీకు సంబంధించిన వివరాలను ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి. చేసిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి కాల్ వస్తుంది. మీరు ఎవరికి కూడా ఎటువంటి ఏటీఎం పిన్ లాంటివి చెప్పొద్దు. ఎందుకంటే కంపెనీ ఎప్పుడు కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి అడగదు. లేట్ ఎందుకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.